Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. ఈ వాగ్దానం today's promise. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము పదకొండవ వచనం. For as the heaven is high above the earth, so great his mercy toward them that fear him. Psalms chapter one nought three verse eleven. ఆయన కరుణా సంపన్నుడై ఉన్నాడు గనక తన భక్తుల కోరికను ఆయన నెరవేర్చును. ఎవరైతే ఆయనకు భయపడుదురో వారి మీద ఆయన కనికరముండునని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు ఉంచుడి. ఆయన త్రోవల్లో నడిచేవారు ధన్యులై ఉన్నారు. కాబట్టి ఆయన కృప అధికముగా మీ మీద ఉన్నది. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లును నా కృప నిన్ను విడిచిపోదని ఆయన సెలవిచ్చున్నాడు. కృప వెంబడి కృప నీకు అనుగ్రహించే గొప్ప దేవుడు ఆయన కృపలోనే నిన్ను నడిపించును. ప్రార్థన. కృపా కనికరము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రవికుమార్ బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి సమస్యలో నుండి, శోధనలో నుండి మీరే విడిపించండి. ప్రతి శ్రమలో నుండి నీవు విడిపించుటకు శక్తిగల సమర్థుడవు గనుక మీరే సహాయము చేసి కృప చూపండి. ప్రార్థనా అవసరతలో కోరుచున్న ప్రతి ఒక్క బిడ్డను మీరే ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, విడిపించండి. గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా మీరే ఉండి బలమైన కార్యములు జరిగించుమని నీ నామమునకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.